Hi friends, welcome back to my channel. నేను శ్రావణి. అయితే ఈరోజు వీడియోలో మీకు ఇంకా గ్యాస్ డబ్బులు పడలేదే అండి. పడకపోతే తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ నేను తెలుసుకున్నాను, మీకు చెప్తాను. అయితే నాకు నార్మల్గా వీడియో తీసి పెట్టడానికి అస్సలు టైం లేదండి. వచ్చేది సంక్రాంతి కదా, బట్టలతో ఫుల్ బిజీగా ఉన్నాను. స్టిచ్చింగ్కి బోల్డ్ బట్టలు ఉన్నాయి. అందుకే నేను వర్క్ చేసుకుంటూ మీకు ఇన్ఫర్మేషన్ చెప్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే మనం గ్యాస్ బుక్ చేసుకున్న ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే మనకి మనీ అనేది పడిపోతుందండి. బై మిస్టేక్ పడకపోయేలా ఉంటే మనం ఏం చేయాలనేది నేను చెప్తాను. మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలక్షన్స్లో మనకి ఇచ్చిన హామీ ప్రకారం ఇప్పుడు అమౌంట్ అనేది గ్యాస్ సంవత్సరానికి మూడు కుండలు ఇస్తానన్నారు కదండి. మొదటి విడతగా ఫస్ట్ గ్యాస్ ఎప్పుడు ఇస్తానన్నారు? ఇరవై తొమ్మిదో తారీఖు దివాళీ తర్వాత అండి. అయితే దివాళీ తర్వాత గ్యాస్ బుక్ చేసుకున్న ఫార్టీ ఎయిట్ అవర్స్లో చాలామందికి పడింది. నేను గ్యాస్ బుక్ చేసుకున్నాను, నాకు పడలేదని కంగారు పడ్డాను. కానీ మెసేజెస్ ఒక్కొక్కసారి రావడం డిలే అవుతున్నాయి కదండి. మెసేజ్ రాకపోయినా మనం వెళ్ళి చెక్ చేయించుకుంటే సరిపోద్ది. అయితే టూ మంత్స్ బ్యాక్ గ్యాస్ కోసమని ఈకేవైసీ చేయించుకున్నామండి. అంటే గ్యాస్ బుక్కు, ఆధార్ కార్డు మనం గ్యాస్ ఏజెన్సీకి పట్టుకొని వెళ్తే వాళ్ళు తంబేయించుకొని మన దగ్గర టూ హండ్రెడ్ వన్ ఫార్టీ కట్టించుకొని మనకు గ్యాస్ పైప్ అనేది ఇచ్చారు. అది మన సేఫ్టీ కోసమే. అంటే చాలామందికి తెలియదు కదా, వన్ ఇయర్కి ఒకసారి గ్యాస్ పైప్ అనేది మార్చుకుంటే మనకు చాలా మంచిదట. అవి మనం గ్యాస్ వాడుతున్నందుకు మనం ఏ విధంగా పైప్ మార్చుకోవాలి ఇవన్నీ వాళ్ళు మనకు చెప్పారు. వాడకపోవడం వల్ల అయ్యే ప్రమాదాలు తెలుసు, కాకపోతే చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు కదండి. అలాంటి వాళ్ళ కోసం చెప్పారు. అప్పుడే ఈకేవైసీ కంప్లీట్ అయిపోయింది. అయితే నేను ఒకటో తారీఖుని గ్యాస్ బుక్ చేశాను. గ్యాస్ మూడో తారీఖుని డెలివరీ అయింది. నేను మూడు వందల యాభైకి గ్యాస్ కొన్నాను. కానీ టూ త్రీ డేస్ అయిపోయినా సరే నాకు మనీ పడలేదు. సరే కదా అని నేను గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి అడిగాను. వాళ్ళు చెక్ చేసి చెప్పారు, గ్యాస్ పడిపోయామ్మా డబ్బులు, నీకు మెసేజ్ రావడం డిలే అయిందని. నేను వెళ్ళి బుక్ చెక్ చేయించాను, నాకు డబ్బులు అయితే పడిపోయాయి. అయితే గ్యాస్ డబ్బులు మనకి ఎంత పడ్డాయంటే ఎనిమిది వందల ఏడు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం నుండి పడ్డాయండి ఈ ద్వీపం పథకం కింద. మన కేంద్ర ప్రభుత్వం నుండి ఇరవై రూపాయలు అనేది పడ్డాయండి. ఒక ఎనిమిది వందల ఏడు రూపాయలు పడిన టెన్ డేస్ తర్వాత, అదే ఒక టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత నాకు ఈ ట్వంటీ రూపీస్ కూడా వచ్చాయండి. సపరేట్ సపరేట్గా పడింది. నేను ఎనిమిది యాభై గ్యాస్ ఇడిపించాను కదండి. గ్యాస్ మనకి డెలివరీ చేసిన డెలివరీ బాయ్కి థర్టీ రూపీస్ ఛార్జ్ మనం పే చేసినట్టు, మిగిలిన గ్యాస్ మనకి ఫ్రీగా మన రాష్ట్ర ప్రభుత్వమే ఇచ్చినట్టు. అయితే ఇలా అందరికీ కూడా వర్తిస్తుందటండి పథకం. అయితే కొంచెం రావడం వెనక ముందు అవుతుంది. తప్పకుండా మనందరికీ ఇలా ఫ్రీ గ్యాసెస్ ఇవ్వడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
చక్కగా గ్యాస్ కోసమని ఇలా నిత్యావసర వస్తు ఇలా గ్యాస్ ఫ్రీగా ఇవ్వడం వల్ల నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించడం వల్ల మిడిల్ క్లాస్ వాళ్ళు చాలా ప్రశాంతంగా బతకగలరండి. ఇలా చేయడం వల్ల నాకైతే ఈ ఫ్రీ గ్యాస్ రావడం చాలా హ్యాపీగా అనిపించింది. అయితే నాకు సమ్మర్లో ఇలా గ్యాస్ మీద ఉన్న వింటర్లో చక్కగా కర్రల పొయ్యి మీద ఇలా హాట్ వాటర్ మరగపెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. అంటే ఇలా కట్టెల పొయ్యి మీద వేడి నీళ్ళు మరగపెట్టడం ఫస్ట్ నుండి అలవాటు అయిపోయింది. అంతేకాదండి, మీలో ఇంకా ఎవరైనా సరే ఇంకా గ్యాస్ డబ్బులు పడకుండా ఉండి గ్యాస్ బుక్ చేసిన ఫార్టీ ఎయిట్ అవర్స్ దాటితే తప్పకుండా మీ బ్యాంక్ బుక్ తాలూకా front page xerox, Aadhaar card xerox, gas book xerox పట్టుకొని తప్పకుండా మీ గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి మనీ పడలేదని అడగండి. వాళ్ళు తప్పకుండా మీకు చెప్తారు. ఈకేవైసీ కంప్లీట్ అయిపోతే ఎప్పుడు వస్తాయి అన్నది, లేదని ఇలా ఉంటే వెయిటింగ్లో ఉంది పడవచ్చు అని, లేదని అంటే చెక్ చేసి ఏ బ్యాంక్లో పడ్డావనేది చెప్తారు. ఈకేవైసీ కంప్లీట్ అవ్వకపోతే కంప్లీట్ చేసిన తర్వాత పడితే ప్రతి ఒక్కరికి కూడా ఈ దీపం జ్యోతి పథకం కింద తప్పకుండా ఫ్రీ గ్యాస్ సిలిండర్ వస్తుందండి. మీకు ఇంకా రాకపోతే కంగారు పడొద్దు, ఈకేవైసీ చేయించుకోండి. ఖచ్చితంగా గ్యాస్ బుక్కి బ్యాంక్ బుక్ లింక్ అయి ఉండాలండి. తప్పకుండా మీ ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. అంతేకాకుండా మీ గ్యాస్కి ఫోన్ నెంబర్ కూడా లింక్ అయి ఉండి ఓటీపీ వచ్చి మీరు బయోమెట్రిక్ చేయించుకుంటే తప్పకుండా మీ గ్యాస్ డబ్బులు వస్తాయండి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, ఈ మంచు వల్ల గొంతు పట్టేసింది, అందుకే వీడియోస్ కూడా చేయడం తగ్గించాను ఫ్రెండ్స్. తప్పకుండా నా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.